స్థానిక ప్రభుత్వాలైనటువంటి గ్రామ పంచాయతీలకు అనేకమైనటువంటి నిధులు ఇచ్చి ఆ రోజుల్లో గ్రామ పంచాయతీలను బలోపేతం చేసినటువంటి పరిస్థితులు ఉండే. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1956వ సంవత్సరంలో GramPanchayat వ్యవస్థ ఏర్పడ్డది. తర్వాత కాలక్రమేణా 59, అదేవిధంగా 73వ రాజ్యాంగ సవరణ, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తూ వస్తున్న క్రమం, కేంద్రంలో ప్రభుత్వాలు, రాష్ట్రంలో ప్రభుత్వాలు ఈ దేశంలో దాదాపు 80% జనాభా, అదేవిధంగా 85% భూభాగం ఉన్నటువంటి ఈ పరిస్థితులను గురించి తెలుసుకొని వారు అనేకమైనటువంటి నిధులు విధులు ఇవ్వడం జరిగింది. ఇంకో గొప్ప విషయం అంటే ఏంటంటే, భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటిసారిగా అక్టోబర్ 59, 2 అక్టోబర్ 59 నాడు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది.